రామ్ చరణ్ గారి పెద్ది సినిమాలో ఆల్మోస్ట్ అన్ని సాంగ్స్ కూడా జానీ మాస్టర్ గారే కొరియోగ్రఫీ చేశారు అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ సినిమాలో కొరియోగ్రఫీకి గాను జానీ మాస్టర్ గారు ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నాడు అనే విధంగా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఆయన ఆల్మోస్ట్ ఇప్పటివరకు ఒక కేసు నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన మొదట అంటే కెరీర్ని స్టార్ట్ చేశాడు కాబట్టి ఆల్మోస్ట్ అందరూ కూడా తక్కువగానే ఇస్తారు అనుకుంటారు. బట్ ఎంత తీసుకున్నారంటే మీరు ఏం చెప్తారు?
సో ఖచ్చితంగా రామ్ చరణ్ గారిది జానీ గారిది అంటే ఒక ఫేవరెట్ కాంబినేషన్ అనమాట. ఎంతమంది రామ్ చరణ్ గారిని ఇష్టపడే వాళ్ళందరూ కూడా జానీ గారిని ఇష్టపడతారు. అంటే ఎందుకంటే మెగా ఫ్యామిలీకి ఆయన ఇచ్చిన సాంగ్స్ అటువంటి అనమాట. మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ అంతా కూడా జానీ గారిని వాళ్ళ ఓన్ ఒక ఒక బ్రదర్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఎందుకంటే ఆయన బెస్ట్ బెస్ట్ సాంగ్స్ ఇచ్చారు. చిరంజీవి గారికి ఆ సుందరి సాంగ్ కానీ, తర్వాత తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన సాంగ్స్ కానీ, ఆ తర్వాత రామ్ చరణ్ గారికి అయితే ప్రతి సినిమాలో మ్యాక్సిమం ఒక్క సాంగ్ అన్న ఆయన కొట్టించుకోవడానికి ట్రై చేస్తారు ఆ సినిమాల్లో. సో జానీ గారి సాంగ్స్కి అంత ప్రత్యేకత ఉంటుందన్నమాట. సో ఆయన కొరియోగ్రఫీ అంటే బాగా అర్థం చేసుకుని హీరోని ఆయనతో ఎట్లా ఏవిస్తే ఫ్యాన్స్కి నచ్చుతుంది అనేది ఆయన శైలి అర్థం చేసుకునేసి ఆయన అట్లా చెప్పడం, దానివల్ల ఆయనకి ఇంత పొటెన్షియల్ అనేది వచ్చింది. స్టార్ హీరోలు అందరూ ఛాన్సులు ఇస్తున్నారంటే అందరినీ ఎవరి క్యాపబిలిటీ ఏంటి అని అర్థం చేసుకోవడం ఆ జానీ గారి గొప్పతనం అనమాట. సో ఆయన ఆ మధ్యన ఏదో కేసులో ఇరుక్కున్నారు, ఇంకా ఆయన పని అయిపోయింది, ఇంకా ఆయన సినిమాలకు తీసుకోరు, ఇంకా ఆయన తెలుగు నుంచి బ్యాన్ చేశారు, అది ఇది అన్నారు. కానీ తర్వాత రామ్ చరణ్ గారు వచ్చి మళ్ళీ ఆయనకు ఛాన్స్ అనేది తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో ఎందుకంటే టాలెంట్ అనేది ఎక్కడా మునిగిపోకూడదు. ఖచ్చితంగా చిరంజీవి గారి నుంచి చూస్తున్నాము, ఎవరైనా టాలెంటెడ్ పీపుల్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి చేయూతనివ్వడం అనేది ఆ మెగా ఫ్యామిలీలో ఉన్నదే అనమాట. సో ఖచ్చితంగా ఇక్కడ రామ్ చరణ్ గారు కూడా పెద్ద సినిమాలో దాదాపు రెండు పాటలకు అవకాశం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దానికి దాదాపు పదిహేను కోట్ల నుంచి పదహారు కోట్ల దాకా రెమ్యునేషన్ కూడా ఇవ్వబోతున్నారని తెలుస్తుంది. అది ప్రొడ్యూసర్స్తో ఆయనే మాట్లాడి సో ఈ రకంగా ఈ సాంగ్స్కి ఆయన అయితే బాగుంటారు అని చెప్పి డైరెక్టర్ గారు కూడా ఆలోచించుకుని సో వీళ్ళంతా ఒక ఇదైతే ఆలోచించుకున్నారనమాట. మరి చికిరి సాంగ్ రీసెంట్గా వచ్చింది, ఎంత సెన్సేషన్ అయింది, అందులో జానీ మాస్టర్ గారు వేయించిన హుక్ స్టెప్స్ ఎంత బాగా వైరల్ అయ్యాయి. మొత్తం తెలుగులోనే కాకుండా నార్త్ సైడ్ వాళ్ళు కూడా ఆ సాంగ్కి వైబ్ అవుతున్నారు, ఆ స్టెప్కి రీల్స్ వేస్తున్నారు. దాదాపు నూట యాభై కే రీల్స్ వరకు వచ్చాయంటే అది మామూలు విషయం కాదు. సో అంతమంది దానికి మంచిగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆ స్టెప్ వేస్తున్నారంటే మరి జానీ మాస్టర్ గారి టాలెంట్ అది. సో ఖచ్చితంగా ఆయన మీద ఏదో బ్లేమ్ పడింది, అరెస్ట్ అయ్యి అదంతా ఆయన కేసు పనుల్లో బిజీగా ఉన్నారు, ఇంకా ఆయన పని అయిపోయింది అనుకున్న వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక స్లిప్పర్ షాట్ లాగా ఈ చికిరి సాంగ్తో ఆయన సమాధానం ఇచ్చారు. సో ఖచ్చితంగా ఇంకా ఈ సినిమాలో ఇంకో సాంగ్ కూడా ఉందంటున్నారు, మరి అది ఎలా ఉంటుంది. సో వచ్చే సాంగ్స్ అన్ని కూడా ఒకదానికి మించి ఒకటి ఉంటాయి పెద్దిలో అని చెప్పి చెప్తున్నారు. మరి పెద్ది జానీ మాస్టర్ గారికి ఇంకెంత బూస్ట్ ఇస్తుంది, తర్వాత ఇంకెంతమంది స్టార్ హీరోలు మళ్ళీ అవకాశం ఇస్తారనేది చూడాలి.